నిద్రపోడు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం, గిద్దలూరు తాలూకా కొమరోలు మండలం, మొట్టుపల్లి గ్రామం.
ఓకే.
మొన్న జింకానగరం అని ఆడికి వచ్చినాం పోయిన 2వ తారీఖున విజయవాడలో
విజయవాడలో జరిగిన పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు అటెండ్ అయ్యారు.
ఆడికి వచ్చినాం. ఆడికి వస్తే నాకు ఆసుపత్రిలో తిప్పినాం. తిరుపతి పోయినాము, ఒంగోలు పోయినాము, నంద్యాల పోయినాము, పూర్వంలో అని చూసినాం. యాడికి పోయినా తగ్గకుండా ఉంటే యూట్యూబ్లో చూసి విజయవాడకు వచ్చినాం.
ఓకే.
వచ్చినానికే ఇంటికి పోయినా మళ్ళీ రోజుకు ఉరువైంది. ఉరువు అయితే నీకు ఫోన్ చేసినాం, నువ్వు ప్రార్థన చేసినావు.
అవును,
ప్రార్థన చేసిన కాసేటికల్లా బాగుంది. ఇప్పుడు దాకానే బాగుంది, ఇంకేం కాల.
మంచిగా ఉంది. ఇంక ఇప్పుడు వరకు ఏం నొప్పులు ఏం లేవు.
ఇప్పుడు ఏం నొప్పులు ఏం లేవు, తగ్గినాయి. లేకుంటే రాత్రి నిద్ర పోకుండా ఏడ్చేవాడు. పోయిన వాళ్ళ నుంచి ఇంకా నువ్వు ప్రార్థన చేసిన రోజు నుంచి మళ్ళీ రమ్మన్నావు. పొద్దున ఫోన్ ఇప్పుడు ఫ్రీగా ఉంది, ఇప్పుడు ఏం లేవు.
ఇప్పుడైతే ఫ్రీగా ఉంది. ఇప్పుడు ఏ నొప్పులు లేవు, ఏ బాధ లేదు.
అదే ఇప్పుడు.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహిమపరచుదామండి.